Hello friends, welcome to our channel. ఈరోజైతే మనం ఆకుకూర పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికి గాను నేనైతే ముందుగా ఆకుకూరని తీసుకున్నాను. నేనైతే చుక్కకూరనైతే తీసుకున్నానండి. మీరు కూడా ఏదైనా ఆకుని తీసుకోవచ్చు, పప్పులోకి వేసుకునే ఆకులు. నేనైతే ఆ ఆకుని మా ఇంట్లో కుండీలో అయితే పెంచుకున్నానండి. ఈ ఆకుకూర పప్పు అనేది రైస్లో కానీ చపాతీలో కానీ సంగటిలో కానీ చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఈ పప్పును కుక్కర్లో అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ కందిపప్పును తీసుకున్నాను. దాన్ని వచ్చి ఒక 15 మినిట్స్ అయితే సోక్ చేసుకున్నాను అనమాట. అలా నానబెట్టుకున్న కందిపప్పులో ఒక 4 to 5 ఎండుమిర్చి అనేది వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక 3 టొమాటోస్ని అయితే తీసుకున్నాను నేను. మీ ఇష్టం అండి, ఒక 4 to 5 టొమాటోస్ని కూడా తీసుకోవచ్చు. పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది మనం ఒక 4 to 5 టొమాటోస్ని తీసుకోవడం వల్ల. నేనైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ ఆకునైతే వేసేసుకుందామన్నమాట. అలా ఆకు అనేది బాగా కడిగి అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఒక కారం ఒక స్పూన్, అలానే కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. అలా అన్నీ వేసుకున్నాక కుక్కర్ మూత అనేది టైట్గా పెట్టుకోవాలి. అలా కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత మనం కుక్కర్ అనేది స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉంచుకోవాలి. నేనైతే చింతపండునైతే డైరెక్ట్గా వేయట్లేదండి, నేనైతే చింతపండు అనేది నానబెట్టుకుంటున్నాను. 4 to 5 whistles వచ్చేసాక కుక్కర్ని అయితే తీసేసుకోవాలి. కుక్కర్ మూత విజిల్ పోయేంత వరకు తీయకూడదండి. పప్పు అయితే మనకి ఇలా ఉడికిపోతుంది. అలా ఉడికిపోయిన పప్పులో మనమైతే ముందుగా నానబెట్టుకున్న చింతపండునైతే వేసుకొని పప్పు అనేది బాగా వెనుపుకోవాలండి. పప్పు మెత్తగా ఎనుపుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యే తర్వాత పోపు గింజలు అయితే వేసుకొని, నెక్స్ట్ ఆనియన్స్, కరివేపాకు, అలానే 2 ఎండుమిర్చి అయితే వేసుకొని వేయింపుకోవాలి. మనకు తిరగమాతలోనే పప్పు రుచి అంతా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 4 అయితే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి నేను. ఈ కాలంలో కుక్కర్లు అనేటివి పేలుతున్నాయి కాబట్టి పప్పు అనేది కుక్కర్ స్టవ్ మీద పెట్టినప్పుడు కుక్కర్ దగ్గరకు అయితే ఎవరూ వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. విజిల్స్ వచ్చేటప్పుడైతే అసలు వెళ్ళొద్దు. నేనైతే కొత్తిమీర అయితే తిరగమాతలోనే వేసుకున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ బాగా పడుతుందని. నెక్స్ట్ వచ్చేసి మనం వెనుపు పెట్టుకున్న పప్పునైతే ఈ తిరగమాతలో వేసేసుకొని ఒక 3 to 4 minutes లేదా ఒక 5 మినిట్స్ అయినా ఉడికించేసుకోవాలన్నమాట. అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఆరోగ్యంగా ఉండే ఆకుకూర పప్పు అయితే తయారైపోయింది. మేమైతే ఈ ఆకుకూర పప్పునైతే నేను సంగట్లోకి తింటున్నామండి. అదే మీ ఇష్టం, మీరు రైస్లోకి తీసుకోవచ్చు, చపాతీలో కానీ తీసుకొని తినొచ్చండి. మాకైతే సంగటి అయితే అలవాటు ఉంది కాబట్టి మేము సంగటిలోకి తింటున్నాం. Thanks అండి. మన ఛానల్ని అయితే Subscribe చేసుకోండి. Please like, share and subscribe.